తులా రాశి వారికి 7 జన్మల శత్రువు దొరికేశాడు. ఎవరో తెలిస్తే మతిపోతుంది. ఈ రోజుల్లో మార్చి 10 నుండి మార్చి 20 వరకు జరిగేది ఇదే. ఇంటికి తాళం వేసి చూడండి. అసలు తులా రాశి వారికి 7 జన్మల శత్రువు ఏ విధంగా దొరికేశాడు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారికి 7 జన్మల శత్రువు ఏ విధంగా దొరుకుతాడు, అసలు వారెవరో తెలిస్తే ఎందుకు మతిపోతుంది అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే మిశ్రమమైన ఫలితాలు మరికొన్ని మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే కొన్ని మిశ్రమమైన ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా మంచి సమయం అనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి మాత్రం చాలా అంటే చాలా మంచి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ముఖ్యంగా అయితే మార్చి 10 నుండి కూడా అయితే మీ పనిలో జాప్యాలు ఉండవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ గనక ముందుకు వెళ్తే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితంలో అయితే మంచి పురోగతి అయితే ఉండబోతుందనే చెప్పాలి. మీ పనితీరుకు కూడా తగిన గుర్తింపు అయితే లభించబోతుందనే చెప్పవచ్చు. అలాగే పై అధికారుల మద్దతు కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. కొత్త నైపుణ్యత కూడా నేర్చుకుంటారనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కొత్త ప్రణాళికలు కూడా రూపొందించుకునేందుకు అయితే కష్టపడతారని చెప్పవచ్చు. అలాగే కొత్త వ్యాపార విస్తరణకి ఇది చాలా మంచి అవకాశంగానే చెప్పుకోవాలి. ఈ సమయంలో వ్యాపార విస్తరణ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చనే చెప్పాలి. శని అనుకూలంగా ఉండటం వలన అయితే మాత్రం మీ ఆలోచన శక్తి అనేది కూడా మెరుగుపడుతుందనే చెప్పాలి. వ్యాపారాల్లో సకాలమైన మార్పులు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. మీ పెద్దల సలహాలు, వారి యొక్క అనుభవాలు మీకు మేలు చేస్తాయనే చెప్పవచ్చు. అలాగే కొత్త వ్యాపార భాగస్వామి కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి లభించబోతున్నారనే చెప్పాలి. అలాగే బ్యాంకు సహకారం కూడా అయితే ఈ సమయంలో ఈ తులారాశి వారికి చాలా వరకు ఉండబోతుందనే చెప్పాలి. ఇక వ్యాపార రీత్యా కూడా అయితే మాత్రం చాలా వరకు మంచి లాభాలు అయితే ఈ తులారాశి వారు అందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే తులారాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు, మరికొన్ని మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ఆర్థిక విషయంలో అయితే మాత్రం మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే చూడబోతున్నారనే చెప్పాలి. అయితే గురు గ్రహం ధనస్థానంపై అనుకూలమైన దృష్టితో ప్రవేశించడం వల్ల అయితే మాత్రం కొత్త ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో మార్చి 10 నుండి 20 మధ్యలో అయితే మాత్రం అనవసరపు ఖర్చులు అనేవి కూడా అయితే తగ్గించుకోవాలనే చెప్పాలి. పొదుపు చేయడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా అయితే ఆలోచించాలనే చెప్పాలి. మార్చి నెలలో తర్వాత శని ప్రభావం తగ్గడం వల్ల అయితే మీకు మీ డబ్బు సురక్షితంగా అయితే ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే అనవసరపు ఖర్చులు కూడా ఉండవనే చెప్పాలి. మీ ఆర్థిక నిర్ణయాలు తీసుకునే విషయాల్లో మాత్రం అయితే చాలా జాగ్రత్తగా అయితే ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార లావాదేవీలు కూడా చాలా సజావుగా అయితే ముందుకు సాగుతాయనే చెప్పాలి. అయితే బ్యాంక్ లావాదేవీలు, రుణాలు కూడా అయితే మంజూరవుతాయనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం చాలా వరకు కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పాలి. అయితే మార్చిలో శని ప్రభావం వలన అయితే కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తవచ్చనే చెప్పాలి. మీ మాటలు ఇతరులకు వేరే అర్థాలను కూడా ఇస్తాయనే చెప్పవచ్చు. కాబట్టి మీ మాటల విషయంలో అయితే అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. మార్చి తర్వాత పరిస్థితులన్నీ కూడా అయితే క్రమక్రమంగా మెరుగుపడతాయనే చెప్పాలి. కుటుంబంలో సామరస్యత పెరుగుతుందనే చెప్పవచ్చు. అలాగే గురు అనుకూలంగా ఉండటం వల్ల అయితే కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకత్వంగా అయితే మీకు లభించబోతున్నాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. కొత్త బాధ్యతలు కూడా అయితే ఏర్పడతాయనే చెప్పాలి. పిల్లల విషయంలో శుభవార్తలు వినబోతున్నారనే చెప్పవచ్చు. గృహ నిర్మాణం, వాహన మార్పిళ్ళు చేయాలని ఆలోచన ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే మాత్రం మిశ్రమమైన ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే శని ప్రభావం వల్ల ప్రేమ జీవితంలో నిర్లక్ష్యం అయితే ఉండవచ్చనే చెప్పాలి. సంబంధాల్లో ఒత్తిడి కూడా ఉండవచ్చు. అయితే ఒకరినొకరు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. అయితే పాత అపార్థాలన్నీ కూడా ఈ సమయంలో మార్చి 20 తర్వాత అయితే తొలగిపోతాయనే చెప్పవచ్చు. అలాగే రాహు ప్రభావం వలన కొన్ని అపార్థాలు కూడా అయితే తలెత్తవచ్చు. కానీ గురుగ్రహం అనుకూలంగా ఉండటం వల్ల అయితే మాత్రం పరిస్థితులన్నీ కూడా అయితే మెరుగ్గా ఉంటాయనే చెప్పాలి. వివాహ యోగం కూడా అయితే వివాహం కుదిరేటువంటి అవకాశం కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి చాలా అధిక మొత్తంలో ఉండబోతుందనే చెప్పాలి. అయితే వైవాహిక దాంపత్య జీవితంలో మధురానుక్షణాలు కూడా గడపబోతున్నారనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్య విషయంలో అయితే అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే గత గురు ప్రారంభంలోకి చేత వల్ల అయితే మాత్రం చేతులు, నడుము, కాళ్ళకు సంబంధించిన సమస్యలు రావచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులా రాశి వారికి 7 జన్మల శత్రువు దొరికేశాడు అని చెప్పాం కదా. ఆ 7 జన్మల శత్రువు ఎవరు అంటే గతంలో నుంచి ఎవరితోనైతే మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారో వారు మీతో పైకి నవ్వుతూ నటిస్తూ అయితే ఉంటూ మీ వెనకాల మాత్రం మిమ్మల్ని ఏదో ఒక విధంగా నాశనం చేయాలని అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా గనక మీరు ఉండకపోతే మీ యొక్క జీవితం అనేది నాశనం అవుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, అసలు తులా రాశి వారికి 7 జన్మల శత్రువు ఎలా దొరికేశాడు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.